బాగున్నవారమ్మా?
నమస్తే సార్. Fine sir.
అమ్మా, నేను ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాల నుంచి వస్తున్నామ్మా. నా అదృష్టం అనుకుంటా ఈ చాకుంట పాఠశాలలో హై స్కూల్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేయడం, ఇక్కడ నా శిష్యురాలు కూడా ఒక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఈ కాంప్లెక్స్లో పనిచేస్తున్న అని తెలుసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. నువ్వే నన్ను పరిచయం చేసుకుని నేను నీ శిష్యురాలు ఆ రోజుల్లో గుర్తు చేసి రాగానే నాకు చిన్నగా ఫెలిసిటేషన్ చేయడం, నా ఆశీర్వచనం తీసుకోవడం ఒక గొప్పగా అనిపించింది. అంటే తను ఒక టీచర్గా చాలా 20-25 ఏళ్ళ నుంచి చేస్తున్నప్పటికీ కూడా నా టీచర్ వచ్చింది ఈ పాఠశాలకు అనే ఉద్దేశంతో నాకు అక్కడ మంచిగా సన్మానం చేసి ఆశీర్వచనం తీసుకొని పాఠశాల బాగోగుల లోపల ఇప్పటికీ సహకరించి ధన్యవాదాలమ్మా. మరి ఈ క్రమం లోపల చూస్తున్నావు కదా, నేను పాఠశాలకు వచ్చిన సంది ఏ విధంగా ఎలా ఉంది, ఎట్లా ప్రవర్తన లోపల కానీ ఎలా ఉంది కదా. ఈసారి ఒక తలంపు పెట్టుకున్నమ్మా, నీకు ఇవాళ ఆ విషయం చెప్దామని నేను పిలిచాను ఇక్కడికి. ఇది మన పాఠశాల పరిధి అంటే ఎడ్యుకేషనల్ హబ్ అంటుంటాం మీకు తెలుసు. చాలా చాలా అన్ని ఫంక్షన్లు కూడా మనంతా కలిసి చేసుకున్నాం. ఏ ఉత్సవాలైనా నాది వేరే పాఠశాల అనుకోలేదు, మీ పిల్లలు మా పిల్లలు అనుకోలేదు. మరి ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే వీళ్ళందరినీ కలిపి తిరుపతి తీసుకెళ్లాలని ఒక సంకల్పం. ఎందుకంటే చివరిగా చిన్న చిన్న ఎడ్యుకేషనల్ టూర్స్ అని ఎవ్రీ ఇయర్ నా 25 సంవత్సరాలలో తీసుకెళ్తున్నాను. తల్లిదండ్రులు పాపం వాళ్ళకి ఏదో వాళ్ళకు టైం ఉందో లేకో ఎడ్యుకేషన్ టూర్ తీసుకెళ్ళలేరు కాబట్టి మనం మన పిల్లలు తీసుకెళ్తాం అంతే కదమ్మా. మీ పిల్లలు మేము రకరకాల ప్రతి 1 ఇయర్ లోపల 2 టూర్స్ అటు వెళ్తుంటాం. కానీ ఆ 25 ఇయర్స్ లోపల ప్రతి సంవత్సరం నేను పిల్లల నుంచి ఎట్లాంటి ఆశించకుండా, తల్లిదండ్రులు ఆశించకుండా ఉపాధ్యాయుల సహకారంతో అందరితో టూర్ తీసుకెళ్తున్నాం. మీకు తెలుసు అన్ని ఏదో విధంగా అన్ని పిల్లల సహకారంతో. ఈ తిరుపతి టూర్ అనేది ఎలా ఉంటుంది అనేది మరి, ఎందుకంటే చాలామంది భయపెట్టిస్తున్నారు, అంత దూరం కదా, ఎలా ఉంటుంది ఏంటిది, ఎలా మరి సహకరిస్తారనేది చెప్పమ్మా.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఫస్ట్ I మళ్ళీ చెప్పండి సార్.
ఓకే, నో ప్రాబ్లం, మీరు ఆలోచించుకోండి.
నమస్తే సార్.
నమస్తే అమ్మ.
I thank you God sir. ఎందుకంటే ఒక గురువు దగ్గర శిష్యురాలు పనిచేయడం అనేది చాలా అరుదు. అందుకు నేను చాలా గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఎప్పటికీ శిష్యులం శిష్యులుగానే ఏదో ఒక తప్పులు చేస్తూనే ఉంటాము. ఏవైనా ఇప్పుడు నా శిష్యులు నాకు నేను చెప్తూనే ఉంటాను. ఎప్పుడు మీ సలహాలు సూచనలు నాకు ఉండాలి.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి సార్, ఎప్పుడు కానీ పాఠశాలలలో ఇప్పుడు 25 సంవత్సరాల నుండి చూస్తున్న విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి ఎడ్యుకేషనల్ టూర్స్ అని వెళ్ళడం జరుగుతుంది. అందులో ఎంతో కొంత పిల్లల దగ్గర నుండి లేకుంటే డోనర్స్ దగ్గర నుండి ఉపాధ్యాయుల యొక్క చొరవతోని డబ్బులు క్రోడీకరించి ఆ టూర్‌కి వెళ్ళడం ఉంటుంది. కానీ నాగార్జున సాగర్, రామప్ప ఇట్లా హైదరాబాద్ ఎన్నో చూసినాము. కానీ తిరుపతి అని తీసుకెళ్ళడం అనేది మాత్రం ఎప్పుడు వినలేదు సార్. నిజమే సార్, మీరన్నట్టు ఇది తీసుకెళ్ళడము సక్సెస్‌ఫుల్ విజయవంతం చేసుకొని దిగ్విజయంగా తిరిగి రావడం అనేది ఆ ఏడుకొండల వాడి దయ.
అంతే.
నిజమే, ఇది కొంచెం రిస్క్‌తో కూడుకున్నటువంటి పని.
అదే
బట్ రిస్క్ కాకుండా చూసుకుందాము. ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారు. మీ ఉద్యోగ విరమణలో చివరి దశలో ఉన్నారు కాబట్టి మీరు ఒక గొప్ప సంకల్పం పెట్టుకున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ సంకల్పం నెరవేరాలని కోరుతున్నాను సార్. That మీరు ఎంతోమంది దాతల నుండి ఈ పిల్లలను, విద్యార్థుల నుండి, శిష్యుల నుండి, మీకు వెల్ నోన్ వాళ్ళ నుండి, మీకు తోచినంత డోనర్స్ నుండి అమౌంట్‌ను చేసి పిల్లలను, ఉపాధ్యాయులను, ఇంకా వస్తే మీకు ఆత్మీయులను అందరినీ తిరుపతి తీసుకెళ్దామన్న సంకల్పం చేసుకున్నారు.
శిష్యుల నుంచి కాకుండా ఈ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎవరు వస్తారు ఈవెన్ అంగన్వాడీ తర్వాత
హ్మ్. హ్మ్. చేసుకున్నారు. ఓకే. అంగన్వాడీ, మిడ్ డే మీల్స్ అందరూ.
అందరు అంటే ఇక్కడ ఇవన్నీ కూడా మనం వదిలిపెట్టాం, తీసుకెళ్ళాలి మనం.
ఆ! ఆ! అలా. సో, మీ సంకల్పంలో, మీ దాంట్లో నాకు కొంత భాగం కూడా నేను కూడా చెయ్యి వేస్తే
లేదమ్మా, ఒక నువ్వు శిష్యురాలి కాబట్టే నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే టీచర్స్ అన్ని తీసుకో, నీకు శిష్యురాలుగా భావించి మాత్రమే నువ్వు మొదలు అడిగావు అంతే కదా.
అంటే సాటి ఉపాధ్యాయురాలుగా కాకుండా శిష్యురాలిగానే.
తీసుకో శిష్యురాలిగా, అంతే శిష్యురాలి అది నా కాంట్రిబ్యూషన్స్ అన్నీ కూడా శిష్యులు తీసుకోవాలి.
Okay sir. హ్మ్. హ్మ్. అదే అన్నారు గదా!
అంటే తను ఒక మన శిష్యులు ఒక గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు ఏమంటారు, శిష్యుడు ఇచ్చేది ఏమంటారు, గురుదక్షిణ కింద మాత్రమే ఉంటుంది.
గురుదక్షిణ. హ్మ్. Okay sir. అందుకే అందులో భాగంగా నేను విద్యార్థులను, ఉపాధ్యాయులను that whatever ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కొండనెక్కించి దింపే అటువంటి భాగ్యం నాకు కలిగించాలని సార్‌తో అన్నాను.
ఇప్పుడు RAMREDDY సార్ ఇస్తే తీసుకోను,
హ్మ్. సార్ ఇందులో వడ్డీ కాసుల వాడు కదా సార్, నాకింత పుణ్యం గూడా వస్తది అనేసి చిన్న ఆశ.
<laughs> రావాలమ్మా.
హ్మ్. అంతే సార్. Thank you. నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు thank you sir.
Thank you అమ్మా. నువ్వు ఒక శిష్యురాలుగా బ్లెస్సింగ్స్, నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి.
బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
Thank you sir.
ఎందుకంటే తప్పకుండా నా ఆలోచన వేరే విధంగా ఉందమ్మా. అక్కడ కూడా మనం ఉత్సాహం చేయాలి. నా ఆలోచన లోపల పిల్లలకు కూడా నేను డ్రెస్ కోడ్ ఇస్తున్నాను చక్కగా. మనందరికీ మీ శారీస్ కూడా దేవుని దయవల్ల మీకు నేను ఇస్తా కావచ్చు, లేదా మీరైనా కొనుక్కుంటారు కావచ్చు.
అవునన్నారు.
ఉపాధ్యాయులకు పెద్దలందరూ కూడా ఒక మంచి రామరాజు పంచ కూడా ఇవ్వాలని కాదు అని అదేనమ్మా, చూద్దామమ్మా, ఎట్లా వాడు ఏ విధంగా చేస్తారో అది చూద్దాం, అది ఎక్కడి వరకు.
మరి మాకు కూడా చీరలు ఇప్పియండి
అందుకే ఈ మన దాంట్లో కళాకారులను తీసుకెళ్తున్నాం. కేబి శర్మని తీసుకుంటున్నా, నంది శ్రీనివాస్ తీసుకుంటున్నా, రామానంద తీర్థ తీసుకుంటున్నా, గాజోజు నాగభూషణం తీసుకుంటున్నా. అంటే మనం ప్రయాణం లోపల కానీ, వచ్చే లోపల కానీ, అక్కడే కానీ సంకీర్తనలు, పురాణాలు, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యము, వీళ్ళందరూ కూడా ఇది వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలలో పార్టిసిపేట్ కాబట్టి మన పిల్లలకు ఆధ్యాత్మికత, తర్వాత ఇంకా డిసిప్లిను, సంస్కారము, సంస్కృతి, హిందూ ఇవన్నీ కూడా సమ్మేళితం చేసేటువంటిది ఒక గొప్ప కార్యక్రమం. కేవలం వెంకటేశ్వర స్వామి కాదు, మన 4 రోజుల ప్రయాణం లోపల వీళ్ళందరూ మన పిల్లలకు ఒక మంచి భావనలు, భాషలు, ఉద్వేగాలు, మంచి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలు కల్పిస్తారని ఒక భావనతోటి ఇది ఒక కల్పించడం.
మన సంస్కృతి సాంప్రదాయము
మరి ఇందులో నేను పార్టిసిపేట్ చాలా చాలా సంతోషం.
Thank you.